సార్.
నమస్తే సార్.
మరి EC poultry farm ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు?
Sir one year one year ఇంకా నడుపుతున్నాం మేము.
ఓకే. మీ లాభ నష్టాలు చెప్పండి సార్, ఎలా ఉన్నాయో?
సార్ మెయిన్ ఇది కాన్సెప్ట్ ఏమంటే బ్రూడింగ్ మనం బాగా చేసుకోవాలా, ఒక పద్నాలుగు దినాలు బాగా చేసుకోవాలా బ్రూడింగ్.
ఓకే.
అంటే బ్రూడింగ్ మనం చేయాలంటే ఫస్ట్ పిల్లులు వస్తాయి కదా, ఆ పొద్దు ముంచే ఒక రెండు టూ డేస్ మొదలుగానే మనము దీనికంతా పేపర్ వేసుకోవాలి. న్యూస్ పేపర్ న్యూస్ పేపర్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే టేబుల్ పేపర్ అన్నా వేసుకోవచ్చు.
పేపర్ వేసుకోవాలి. ఇప్పుడు న్యూస్ పేపర్ బెటరా లేదంటే వేరే రోల్స్ బెటరా?
అది న్యూస్ పేపర్ బెటర్ సార్. అది ఎలా అంటే అది టూ త్రీ ఫీట్ ఉంటుంది కదా, ఇట్లా తొక్కనా కూడాను గ్యాప్ ఉంటుంది, అది పారడేకి అంతా ఆరాంగా ఉంటుంది, పేపర్ కట్ కాదు. అదే లెంత్ పేపర్ అయితే దానిపైన ఇట్లా ప్రెస్ అయిన తక్షణం అది ప్రెస్ అవుతుంది, తిరిగి వేస్ట్ అవుతుంది మనం వేసింది.
ఓకే.
న్యూస్ పేపర్ది ఏమంటే ఒక నైంటీ ఫీట్కి నలభై అడుగులు వెళ్ళిపో పొడవు తొంభై అడుగులు బ్రూడింగ్ చేస్తాము. దానికి ఒక ముప్పై కేజీలు కావ కావాల్సి పడుతుంది న్యూస్ పేపర్.
పేపర్ అనేది మన షెడ్ ఎంత లెంత్?
న్యూస్ పేపర్ మన షెడ్ ఇన్నూట అరవై అడిలో లెంత్, నలభై ఒక అడి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇది పదహైదు వేల కోళ్ళు మేస్తాయి.
ఓకే.
ఇది దీన్ని ఈసీ ఫారం అంటారు. అంటే అది ఎన్వైరన్మెంటల్ కంట్రోల్ అని.
ఓకే.
దీన్ని పరివర్తన అని చెప్పి ఐబీ ఐబీ వాళ్ళు చెప్తారు, పరివర్తన షెడ్ అంటే ఎన్వైరన్మెంట్లో.
అంటే మీకు జీసీ ఎంత వస్తుంది మరి? జీ
దీంట్లో ఏమంటే ఫుల్ ఎయిర్ గ్యాప్ యాడ ఏడా ఉండలేదు, ఫుల్ క్లోజింగ్ ఉంటుంది అంతా, చుట్టూ గోడలు ఉన్నట్ల, అక్కడ గోడ ఇక్కడ గోడ, కిటికీలు పెట్టుకుంటాము ఎమర్జెన్సీకి. బై ఛాన్స్ ఏమైనా మిస్టేక్ అయ్యనుకో కిటికీలు ఓపెన్ చేస్తే ఎయిర్ అవుట్ అవుతుంది.
ఫస్ట్ వీక్లో ఎంత మెయింటైన్ చేయాలి మరి టెంపరేచర్
సార్ ఫస్ట్ వీక్లో ఫస్ట్ డే వచ్చి థర్టీ సిక్స్ మెయింటైన్ చేయాలి కంపల్సరీ.
మీ ఐబీ కంపెనీ ప్రకారం?
ఐబీ కంపెనీలో ఇది రాస్ బ్రీడ్ అంటే వస్తుంది, అది twenty thirty six compulsory maintain చేయాలి ట్వంటీ ఫోర్ అవర్స్. హాటింగ్ అవుట్లో thirty three thirty four two days అట్లా మెయింటైన్ చేయాల్సి పడుతుంది. తిరిగా ఒక ఫోర్ డేస్ తర్వాత ఒక థర్టీ చేయాల్సి పడుతుంది టెంపరేచర్ మెయింటైన్.
అంటే వార వారానికి మారుతుందా టెంపరేచర్?
మా వార వారానికి మారుతుంది. అంటే ప్యానల్ బోర్డులో మేము సెటప్ చేయింటాము టెంపరేచర్ మెయింటైన్. అది అదంతకదే ఆటోలో ఆటోకి వదిలేసింటాము, స్విచ్లో స్విచ్చెస్ ఉంటున్నాం,
అంటే దాంట్లో లెవెల్స్ సెట్ చేస్తారా ఏమన్నా మీరు?
లెవెల్ సెట్ చేస్తాం దాంట్లో. అది ఇన్న రోజు ఏ ఏ జీరో టూ అని లెవెల్లో ఉంటుంది, అంటే థర్టీ సిక్స్ టెంపరేచర్. అంతలోగా ఏమన్నా టెంపరేచర్ లో లో అవుతుంది అనుకో, ఆవిడ ఏమవుతుంది టెంపరేచర్ అది లెవెల్ చేంజ్ అయ్యి చేంజ్ అయ్యి ఫ్యాను పారకుండా అట్లే నిలిచిపోతుంది సార్. తర్వాత డీజిల్ బ్రూడర్ అని అట్లా పెట్టినాము.
ఓకే.
డీజిల్ బ్రూడరు, ఇది గ్యాస్ బ్రూడర్ పెట్టించాము, కరెంట్ హీటర్స్ పెట్టించాము. బై ఛాన్స్ కరెంట్ హీటర్స్ సరిగా హీట్ కా కాలేదంటే గ్యాస్ బ్రూడర్ అంటిస్తాము.
ఇప్పుడు డీజిల్ బ్రూడర్ మంచిదా లేదంటే ఇలా light brooder better light బెస్టా మనకి?
sir diesel బ్రూడర్ వచ్చి అవర్కి నాలుగు లీటర్లు డీజిల్ తగ్గుతుంది.
ఓకే.
అది ఆపద్ బాంధవం ఉన్నట్ల, అది ఎవడన్నా ఎమర్జెన్సీకి మాత్రం మనము యూజ్ చేసుకోవాల్సి పడుతుంది. ఇమ్మీడియట్ విత్ ఇన్ విత్ ఇన్ పది నిమిషాలకి షెడ్ అంతాను hundred feet full temperature maintain చేస్తుంది.
ఒకవేళ డీజిల్ అయిపోతే ఎలా పరిస్థితి? ఓకే.
సడన్గా తిరిగి హీట్ జాస్తి అయ్యానుకో అదంతకదే సెన్సార్లో ఆఫ్ అవుతుంది.
ఓకే.
కా కామన్గా ఇది గ్యాస్ ఉంటుంది కదా, ఈ సిలిండర్స్ కామన్గా ఉంటుంది.
ఆ.
బై ఛాన్స్ ఏమన్నా మనకి నైట్ టైం కోల్డ్ జాస్తి అయ్యనుకో టెంపరేచర్ డౌన్ అవుతుంది, ఆవిడ డీజిల్ బ్రూడరు ఇమ్మీడియట్ ఆన్ అవుతుంది.
త్రీ డేస్ రెండు బెటర్, రెండు ఉండాలి సార్, రెండు ఉండాలి.
డీజిల్ బ్రూడర్ బెస్టా లేదంటే గ్యాస్ బెస్టా మీ అనుభవం ప్రకారం? రెండు ఉండాలి.
తర్వాత ఈ ఎలక్ట్రికల్ హీటర్స్ కూడా ఉండాల్సి పడుతుంది.
ఓకే.
ఉంటే మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, డీజిల్ సేవ్ అవుతుంది. బై ఛాన్స్ ఇప్పుడు కరెంట్ పెట్టింటాము, మనకి కరెంట్ పాయ, ఆవిడ గ్యాస్ కంపల్సరీ ఉంటుంది.
ఇప్పుడు ఈసీ ఫామ్లో ఎమర్జెన్సీ డోర్స్ పెట్టుకోవాలా సార్ మరి?
గ్యాస్ కూడా ఎమర్జెన్సీ డోర్ పెట్టుకుంటే వస్తుంది సార్. బై ఛాన్స్ ఈవిడ యాదో కరెంట్ పాయ, వానాకాల కాలము, ఈవిడేమో కరెక్ట్గా ఉంది, ఈవిడుండే వెదర్కి జనవరి డిసెంబరు అక్టోబర్లో కరెక్ట్గా ఉంటుంది. నీకు ఇది ఇది పోతే జనవరి తర్వాత మే జూన్లో ఫుల్ గాలి వాన ఎత్తుకుంటుంది. ఆవిడ ఏమవుతుంది, జనరేటరు ఇమ్మీడియట్ కరెంట్ పోయిన తక్షణం జనరేటర్ ఆన్ అవుతుంది, జనరేటర్ పారుతూనే ఉంటుంది. ఆవిడ బై ఛాన్స్ నీకు జనరేటర్ ఏమన్నా మనకు తొందర ఇచ్చా అనుకో, ఇమ్మీడియట్ విత్ ఇన్ ఫైవ్ ఒక ఐదు నిమిషాల్లో ఈ కిటికీ డోర్స్ అంతా ఎమర్జెన్సీ డోర్స్ అంతా ఓపెన్ చేసేస్తే మనము ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆరాంగా కాపాడుకోవచ్చు.
ఒకవేళ జనరేటర్ కూడా ఖరాబ్ అయినప్పుడు ఎలా?
అది రిపేర్ చేసేది.
ఒకవేళ సార్ మన ఫామ్లో కరెంట్ కానీ జనరేటర్ కానీ పనిచేయనప్పుడు ఏం చేయాలి సార్?
సడన్గా ఏం చేయాలంటే ఈ కిటికీ డోర్స్ పెట్టింటాం కదా, ఇమ్మీడియట్ ఓపెన్ చేస్తే మనం ఒక సిక్స్ అవర్స్ కాపాడుకోవచ్చు.
ఓకే. Six hours.
Six hours ఆరాంగా కాపాడుకోవచ్చు. అదే ఒక ట్వంటీ డేస్లోగా ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కాపాడుకోవచ్చు.
తర్వాత ఇబ్బంది ఉంటుందా సార్ ఏమన్నా?
ట్వంటీ డేస్ అబవ్ ఉంటే వెంటిలేషన్ జాస్తి కావాలా, ఆవిడ ఏమవుతుందంటే మనకి కంపల్సరీ ఉండాలి, జనరేటర్ ఉండాలా, కరెంటు ఉండాలి.
ఓకే. ఒకవేళ ఎమర్జెన్సీ డోర్స్ పెట్టుకోకుంటే ఇబ్బంది వస్తుంది సార్ ఏమన్నా?
ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు జినెక్స్ షెడ్ అని చెప్పి కొత్తగా చేసిండారు వాళ్ళు. ఒక జనరేటర్ పనిచేయకపోతే ఇంకొక మాన్యువల్గా ఇంకోటి పెట్టుకుంటారు, రెండు ఫ్యాన్లు మూడు ఫ్యాన్లకు కనెక్షన్ ఇచ్చి పెట్టుకుంటారు. అది చాలా సేఫ్టీ.
ఖచ్చితంగా ఏ ఫార్మర్ అయినా సరే ఎమర్జెన్సీ డోర్స్ పెట్టుకోవాలి సార్.
ఎమర్జెన్సీ డోరు పెట్టుకోవాల్సి పడుతుంది. ఇంకా ఎమర్జెన్సీ అంటే ఏమన్నా అకస్మాత్తు ఇంకో జనరేటర్ సైడ్లో పెట్టుకొని రెండు ఫ్యాన్ల పరేటట్లు కనెక్షన్ చేసి పెట్టుకుంటే మనకు చాలా ఉత్తమం
పొట్టు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బ్రూడింగ్ దశలో?
సార్. పొట్టు విషయంలో ఈవిడ సామాన్యంగా మోషన్ ఏం వచ్చలేదు. పదే పదే బే వేరే మెడిసిన్స్ అంతా చాలా ఇవ్వకూడదు. కంపెనీ వాళ్ళు ఏం మెడిసిన్స్ ఇచ్చింటారో అవి మాత్రం త్రీ డేస్ కంపల్సరీ ఇవ్వాల. ఫస్ట్ దినము వచ్చిన తక్షణము బెల్లము బెల్లము నీళ్ళకి ఫైవ్ హండ్రెడ్ లీటర్కి ఒక త్రీ కేజీ బెల్లం వేసి నీళ్లు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇడాల్సి పడుతుంది. ఆ తర్వాత యాదైనా వాళ్ళు చెప్పిండే ఆ కంపెనీ వాళ్ళు ಯಾವ మెడిసిన్ చెప్తారో అది కంపల్సరీ త్రీ డేస్ చెప్పాలి, చేయనే చేయాల్సి పడుతుంది. ఎక్స్ట్రా మెడిసిన్స్ మనం యావి ఇవ్వకూడదు. కంపెనీ వాళ్ళు యావి ఇచ్చింటారో అవి టెన్ బిలో టెన్ డేస్లోగా వాళ్ళు కంపల్సరీ అవి వాడాల్సి పడుతుంది.
ఇప్పుడు బ్రూడింగ్ సక్సెస్ అని మీకు ఎట్లా తెలుస్తుంది సార్?
సార్ బ్రూడింగ్ సక్సెస్ కావాలంటే మనకి ఈ కోళ్ళ చూస్తే తెలిసిపోతుంది.
ఆహా.
ఈట మనం ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పి ఆ కోళ్ళు చూసిన తక్షణము తెలిసిపోతుంది.
అంటే హ్యూమిడిటీ హ్యూమిడిటీ బాగుందా లేదా ఎలా తెలుస్తుంది మనకి?
కోళ్ళు ఏమైనా డల్ అవుతా ఉంది అంటే మనకే తెలుసు. కోడి ఇట్లుంటుంది కదా, కోడి కోడి చూసిన తక్షణము ఎలాంటే మాకే అనుభవం అయింది మేము చెప్తాము.
ఓకే.
కోడి చూసిన తక్షణము మేము కోడిని ఎంత చూస్తామంటే ఈ కాళ్ళు చూస్తాం ఫస్ట్.
ఓకే.
ఈ కాళ్ళు చూసిన తక్షణము దీని ఫెదరు ఆ టైప్లో ఉంది. ఈ కా కాలు దీనికి ఏమన్నా కోడికి రోగం వచ్చేటట్లా, జ్వరం వచ్చేటట్లుందా, పడిసి వచ్చేటట్లుందా ఏమన్నా ఉంటే ఈ కాలు చూసిన తక్షణము ఇమ్మీడియట్ దాన్ని మనకి ఫస్ట్ ఐడెంటిఫై చేయేది కాలు కాలు.
ఓకే.
ఏమన్నా జస్ట్ వీక్ అవుతా ఉండే కోళ్ళు, ఇమ్యూనిటీ పవర్ ఇమ్యూనిటీ పవర్ తక్కువ అవుతా ఉంది అంటే మన కోళ్ళని ఫస్ట్ చూసినది కాళ్ళు. వేరే ఇంకేం చూసినా మనకి అర్థమైంది.
పొట్టు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈసీ ఫామ్‌లో మీ అనుభవం ప్రకారం?
సార్ పొట్టు విషయంలో అంతేం లే, మనం మోషన్ రాకుండా మైన్ చూసుకుంటే లీటరు మామూలుగా కామన్గా అట్లే ఉంటుంది, ఏం తొందర లేదు.
అంటే ఒకేసారి దున్నాలా పొట్టు ఈసీ ఫామ్‌లో, లేదంటే రెండు సార్లు దున్నుకుం
సార్ ఈసీ ఫారంలో వచ్చి వాళ్ళకి వేరే కంపెనీ వాళ్ళు వచ్చి త్రీ డేస్కి వన్ టైం చేయండి, టెన్ బిలో టెన్ డేస్లోగా అని చెప్తారు. ఎలా అంటే ఈసీ ఫారంలో మనము ర్యాకింగ్ చేసేటప్పుడు దాంట్లో సన్న ధూళి ఉంటుంది, కొత్త పొట్టు కదా, సన్న ధూళి ఉంటుంది.
ఓకే.
ఆవిడ ఫ్యా ఫ్యాన్ కంపల్సరీ పారుతూ ఉండాలి మాన్యువల్లో ఒకటి. మాన్యువల్లో పారినాక పొద్దున్నే పది గంటల పైన మనము ఇది చేయాల్సి పడుతుంది, ర్యాకింగ్ చేయాల్సి పడుతుంది ఫ్యాన్ ఆన్ చేసుకొని. లేదనుకో ఆ ధూళ ర్యాకింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే నిదానంగా చేయాలి.
ర్యాకింగ్ చేయకుంటే ఎలాంటి ఇబ్బందులొస్తున్నాయి?
ర్యాకింగ్ చేసేటప్పుడు చేసేటప్పుడు ఈ సైడ్లో బాక్స్ ఉంటుంది, పొట్టు దాంట్లో పడకుండా అట్లా మనము జాగ్రత్తగా చూసుకోవాల్సి పడుతుంది.
మీ పొట్టు ఎప్పుడు చూసినా డ్రైగా ఉంటుందా లాస్ట్ వరకి? మన
ఫస్ట్ అంటే మనకి కోడి కోడిని మనము అడ్వాన్స్గా ఫిఫ్టీన్ డేస్ ఆఫ్టర్ అయినాక అడ్వాన్స్గా మనము పడిసి ఉందా లేదా, లేదంటే ఇది మోషన్ ఉందా, జ్వరం ఉందా అని కంపల్సరీ మనం చెక్ చేసుకుంటా ఉండాల్సి పడుతుంది. లేదంటే ఎర్రబెరిగా మనం మెడిసిన్స్ ఇస్తే మన కోడికి జాస్తి ఇబ్బంది అయ్యి తిరిగా ఇమ్యూనిటీ లో పవర్లో అయ్యి మొటాలిటీ పెరుక్కుంటుంది.
ఇప్పుడు ఒక కోడికి ఎంత స్పేస్ ఇయ్యాలి బ్రూడింగ్‌లో మీ అనుభవం ప్రకారం?
అదే పదహైదు వేల కోడికి ఒక తొంభై అడుగులు ఇడుచుకుంటే చాలు.
తొంభై అడుగులు.
తొంభై అడుగులు పొడవు లెంత్, వెడల్పు వచ్చి నలభై అడుగులు తీసుకుంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది. తిరిగి తర్వాత టూ డేస్ అయినా ఇంకా తిరిగి అట్లే ట్వంటీ ట్వంటీ ఫీట్ ఎక్స్టెండ్ చేయాల్సి పడుతుంది.
అంటే దాని సైజుని బట్టి, మూవ్‌మెంట్‌ని బట్టి జరపాలి.
సై కోడి మనం అథవా లోగా బ్రూడింగ్ టైంలో ఏమన్నా జాస్తి క్రష్ క్రష్ ఉందా, ఫుల్ టైట్ ఉందా, టైట్ ఉండేటట్టుంటే మనం అట్లే ముందుకు తీసుకోవాల్సి పడుతుంది. టైట్ జాస్తి అయినా
అంటే మీరు హడ్లింగ్ జరిగేటప్పుడు జరిపేస్తారు.
కంపల్సరీ ఇప్పుడు బ్రూడింగ్లో అందరూ పారడండా, కోళ్ళని తోలండా, first three days five days కోళ్ళని సుత్తు పారడండా అని చెప్పి మనం చెప్తారు. మన తప్పు అది. మైన్ ఈటు ఒకటి ఇచ్చుకుంటే కోడి ఆరాంగా అదంతదే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్
అంటే మీ అనుభవం ప్రకారం కోడికి తగినంత నీరు, గాలి, వేడిస్తే సరిపోతది బ్రూడింగ్‌లో.
బ్రూడింగ్కి కరెక్ట్గా ఈట్ ఒకటి మెయింటైన్ చేస్తే యా కోడిని మనం చేతి తోలేటట్లేదు, అదంత కదే లేచి తింటూ ఉంటుంది ఉంటుంది. వెంటిలేషన్ కంపల్సరీ చేయాల్సి పడుతుంది.
ఒకవేళ ఈ దశలో ఏమైనా ఫెయిల్యూర్స్ వస్తే బ్యాచ్ పోతుందా?
పోతుంది, కంపల్సరీ పోతుంది సార్. ఎఫ్సిఆర్ పోతుంది. ఎఫ్సిఆర్ పాయింట్ అంటే ఇంకా మనకి చేతికి పంట ఏమి వచ్చలేదు.
అంటే ఖచ్చితంగా బ్రూడింగ్ సరిగ్గా మెయింటైన్ చేయాల్సిందే.
మెయింటెనెన్స్ ఏనే చేయాల్సి పడుతుంది. పద్నాలుగు దినాలు ఏనే చేయాల్సి పడుతుంది ఈటు. దినే దినే అంటే దినే దినే three three points temperature down చేసుకొని వస్తాం మేము థర్టీ సిక్స్ ఇంకా.
వానాకాలం ఏడు రోజులు చేస్తారా? పద్నాలుగు రోజులు చేస్తారా? ఓకే. వర్షాకాలంలో సేమ్ ఉంటదా బ్రూడింగ్?
వర్షాకాలంలోనూ సేమ్ ఈట్ వేయాల, వానాకాలము సేమ్ ఈటీనే వేయాల. తిరిగా చలికాలము
చలికాలంలో ఎలా ఇస్తున్నారు?
ముంజు కాలము సేమ్ హీట్ కంపల్సరీ. అంటే ఈవిడ నీకు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు మనకి హీట్ జాస్తినే.